నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. చాలా వరకు మీ నుంచి మంచి స్పందన వస్తుంది. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు. మనం ఉపనిషత్తులకు సంబంధించి ఒక సిరీస్లా చేస్తున్నాం. చాలా వరకు మీ నుంచి వస్తున్న ఆదరణ, నేను కూడా ఒక కొత్త సబ్జెక్ట్ని చాలా సరళంగా మనకు అర్థమయ్యే భాషలో తెలియజెప్పే ఒక కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఐతరేయం ఉపనిషత్తు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన ప్రశ్నలు నేను అడుగుతాను. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు ఈ ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పుస్తకాలు, అలాగే ఎంతో పరిశోధన చేసి భాష చాలా అర్థమయ్యే విధంగా, చిన్న పిల్లలకి సైతం అర్థమయ్యే విధంగా తన వాగ్ధాటి ఉంటుంది, తను చెప్పే విధానం ఉంటుంది. మనందరం చాలా అదృష్టవంతులం. ఇంత గొప్ప సబ్జెక్ట్ మనందరికీ చాలా సరళమైన భాషలో వసంత చెన్నప్ప గారు అందిస్తున్నందుకు. ఈరోజు ఈ ఉపనిషత్తుకు సంబంధించిన ప్రశ్నలు కానీ ఇంకా ఏమైనా డౌట్స్ కానీ మీకు ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయచ్చు. నమస్కారం.
అమ్మ నమస్తే.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మనం ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని మధ్యలో బ్రేకులు వచ్చినా అసలు నిరంతరంగా ఈ ఉపనిషత్తులకు సంబంధించి ఒక మంచి సిరీస్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఐతరేయం ఉపనిషత్తు గురించి మాట్లాడబోతున్నారు. ఇక దీని గురించి ముందుగా సవివరంగా వివరించండి.
హిట్ టీవీ ప్రేక్షకులకు నా నమస్కారం. ఐతరేయ ఉపనిషత్తు గురించి ఈరోజు నన్ను ప్రశ్నలు అడుగుతున్నటువంటి మీకు కూడా నా నమస్కారం.
అయ్యో, thank you అండి.
ఈ టీవీ ఛానల్లో ప్రత్యేకంగా ఉపనిషత్తులను ధారావాహికంగా ఒకటి కాదు రెండు కాదు సుమారు 100 ఎపిసోడ్లలో ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నేను హిట్ టీవీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఏ ఛానల్ వాళ్ళు కూడా ఉపనిషత్తులను ఈ విధంగా ప్రసారం చేసిన వాళ్ళు లేరు. మామూలుగా భారత, భాగవత, రామాయణాల మీద ప్రసంగాలు ఏర్పాటు చేశారు కానీ ఈ ఉపనిషత్తుల మీద ఏర్పాటు చేయలే. వేదాల మీద కూడా ధారావాహికంగా వేదార్థం తెలిసే విధంగా ప్రసంగాలు రావాలని నా కోరిక ఒక ఆచార్యునిగా.
తప్పకుండా చేద్దామండి.
అయితే వేదాల తర్వాత మనకు బ్రాహ్మణ గ్రంథాలు కనిపిస్తున్నాయి. బ్రాహ్మణాలు అంటారు. అక్కడ మనకు 4 బ్రాహ్మణాలు ఉన్నాయి. అట్లాగే 4 ఆరణ్యకాలు ఉన్నాయి.
అయితే ఇక్కడ బ్రాహ్మణాల్లో మొదటి రెండు ఆశ్రమాల గురించి వర్ణింపబడింది. తర్వాతి ఆరణ్యకాల్లో తర్వాతి రెండు ఆశ్రమాల గురించి వర్ణింపబడింది. ఇక్కడ మనం ఈరోజు ఐతరేయ ఉపనిషత్తు గురించి ముచ్చటించుకుంటూ ఉన్నాం మనం. ఇది ఐతరేయ ఆరణ్యకానికి సంబంధించినటువంటిది. ఇది ఐతరేయ ఆరణ్యకం అన్నమాట. ఇది ఋగ్వేదానికి సంబంధించినటువంటి ఆరణ్యకం అన్నమాట. అంటే ఋగ్వేదంలో ఉన్నటువంటి అంశాలే మనకు ఈ ఆరణ్యకంలో చోటు చేసుకున్నాయి. ఈ ఆరణ్యకం మనకు 18 అధ్యాయాల్లో కనిపిస్తుంది.
ఓకే.
అయితే ఈ 18 అధ్యాయాల్లో మనకు ముఖ్యంగా 4 నుంచి 6 వరకు, అంటే 4, 5, 6 ఈ 3 అధ్యాయాలే ఐతరేయోపనిషత్తు. ఈ ఐతరేయోపనిషత్తు ఎవరి చేత రచింపబడింది అనే ప్రశ్న చాలామంది కలుగుతూ ఉంది.
అవును.
ఇప్పుడు kathopanishattu ఎవరి చేత రాయబడింది అంటే కటుడు అనేవాడు రాశాడు అని చెప్తాం మనం. మరి ఐతరేయోపనిషత్తు ఎవరి చేత రాయబడింది అంటే ఇతరుని చేత రాయబడింది అని చెప్పాలి.
ఓ.
ఇతరుని చేత రాయబడింది కనుకనే ఇది ఐతరేయోపనిషత్తు అని వచ్చింది. ఈ ఇతరుడు అనేవాడు ఎవడు? చాలామంది పరిశోధకులు చెప్పలేకపోయినారు. అయితే కొంతమంది చెప్పారు ఏమిటంటే ఈ ఇతరుడు కూడా అంత గొప్పగా చదువుకున్నటువంటి వాడు ఏం కాదు, కానీ బాగా విన్నటువంటి వాడు, గురువుల యొక్క శుశ్రూష చేసి ఆ ఋగ్వేదంలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకున్నటువంటి వాడు కనుక అతడు రచించినటువంటిదే ఐతరేయోపనిషత్తు అని చెప్పినారు.
ఓ. ఐతరేయ ఉపనిషత్తు. ఓకే.
ఇందులో 3 ముఖ్య విషయాలు ప్రస్తావింపబడ్డాయి. ఒకటి, మన సంతానాన్ని ఏ విధంగా మనం వాళ్ళని సంతానాభివృద్ధికి ఏ విధంగా మనం తోడ్పడాలి, మన సంతానం అంటే మన పిల్లల్ని ఏ విధంగా పోషించాలి, విద్యాబుద్ధులు చెప్పాలి, ఇది ఒక అంశం మనకు.
ఓకే. ఓ.
ఏది మన ఐతరేయ ఆరణ్యకంలో ఉన్నటువంటి అంశాలన్నమాట ముఖ్యంగా మొత్తం మీద దాంట్లో. అంటే అక్కడ సత్సంతానము చేత భూలోక విజయాన్ని సాధించవచ్చు అనే విషయం వేదం చెప్తూ ఉంది.
తెలియజెప్పు.
అట్లాగే సత్కర్మలకు సంబంధించినటువంటి విషయాలు, అంటే శుభాశుభ కర్మలకు సంబంధించిన విషయాలు ఇందులో ఉన్నాయి. ఈ సత్కర్మల చేత మనం పితృలోకాన్ని జయించవచ్చు అన్నమాట. అంటే మంచి పనులు చేసినట్టయితే మరుసటి జన్మ మళ్ళీ మానవ జన్మనే వస్తుందనేది ఒక విశ్వాసం, అది సత్యం కూడా అన్నమాట. ఎందుకంటే జీవునికి చావు లేదు కదా, అతడు ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
జన్మలు మారుతాయి కానీ జీవుడు మాత్రం మారడు.
మారడు. హ్మ్.
జీవుడు మాత్రం మారడు. కాబట్టి ఆ విధంగా సత్కర్మల చేత పితృలోకాన్ని జయించవచ్చును అని మనకు ఈ ఆరణ్యకం చెప్తుంది, ఐతరేయ ఆరణ్యకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఏమిటి అంటే బ్రహ్మజ్ఞానం చేత దేవలోకాన్ని జయించవచ్చు అనే విషయాన్ని కూడా చెబుతూ ఉంది.
హ్మ్.
అంటే ఈ మూడు అంశాలు ముఖ్యంగా మనకు ఐతరేయ ఉపనిషత్తులో కనిపిస్తాయి.
ఓకే.
అయితే ఇక్కడ ఐతరేయ ఆరణ్యకంలో కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఐతరేయ ఉపనిషత్తులో మనకు కనిపించే అంశాలు ఏంటివంటే, ఒకటి సృష్టి ఏర్పడే విధానం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇందులో సృష్టి ఎట్లా ఏర్పడుతుంది? వేదాల్లో ఋగ్వేదం మొదటిది కనుక ఆ ఋగ్వేదంలో సృష్టి ఆవిర్భావానికి సంబంధించిన అంశాలు చాలా బాగా చెప్పబడి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఈ సృష్టి ఎక్కడున్నది, ఈ ప్రపంచం ఎక్కడున్నది, అంతా మాయ, ఏమీ లేదు అన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఈ ఉపనిషత్తును చదవాలి.
హ్మ్. అవును.
అది తర్వాత ఇందులో ఉన్నటువంటి రెండవ అంశం ఏమిటి అంటే, ఈ శరీరంలో జీవుడు ఎలా ప్రవేశిస్తాడు,
హ్మ్.
జీవుడు శరీరంలో ప్రవేశించే విధానం ఏమిటి అనేది ఇందులో వర్ణింపబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మూడవ అంశం ఏమిటి అంటే జీవేశ్వరుల యొక్క స్వరూపం అన్నమాట.
హ్మ్.
అంటే జీవుని యొక్క స్వరూపం, ఈశ్వరుని యొక్క స్వరూపం ఎలాంటివి అనే విషయం కూడా మనకు ఈ ఉపనిషత్తులో చెప్పబడి ఉంది. అంటే మొత్తం మీద సృష్టి యొక్క ఆవిర్భావం చాలా ముఖ్యమైనటువంటిది.
హ్మ్.
మనకు ఏదడిగినా కానీ ఏదైనా ఒక వస్తువును కొన్నప్పుడు ఈ వస్తువు ఎట్లా తయారైంది అనే ప్రశ్న మనలో ఉద్భవిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనకు ఈ సృష్టి ఎలా తయారైంది, ఎవరు చేసినారు,
హ్మ్.
అందుకే అందులో స్పష్టంగా వేదం చెప్తుంది మనకు. సూర్యాచంద్రమసౌధాత యథాపూర్వమకల్పయత్ దివంచ పృథివీంచ అంతరిక్షమతోస్వహ అని.
హ్మ్.
ఇప్పుడు ఈ మంత్రం వల్ల ఏం తెలుస్తుంది అంటే, ఆ వేదాల్లో ఉన్నటువంటి శ్లోకాలను మంత్రములు అంటారు.
హ్మ్.
ఏదో మంత్రాలకు చింతకాయలు రాలుతాయని చాలామంది అనుకుంటారు, కానీ చింతకాయలు రాలకపోవచ్చు, కానీ మన చింతలన్నీ పోతాయని నా యొక్క అభిప్రాయం.
హ్మ్. చాలా బాగా చెప్పారు. ఆ!
ఇక్కడ ఈ విషయం ఏమిటి అంటే, పూర్వ కల్పములలో, పూర్వకల్పాలలో అన్నమాట.
హ్మ్.
పూర్వం అంటే ఈ సృష్టి కంటే ముందు ప్రళయమే ఉంది, మళ్ళీ ప్రళయం కంటే ముందు మళ్ళీ సృష్టి ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకటి తర్వాత ఒకటి అవుతుంది. సృష్టి ప్రళయాలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటాయి, అవి తప్పదది.
హ్మ్. హ్మ్.
అయితే పూర్వకల్పాల్లో ఏ విధంగా సూర్యుడు చంద్రుడు భగవంతుని చేత నిర్మింపబడ్డారో అదేవిధంగా ఈ సృష్టిలో కూడా సూర్యచంద్రులు అదే విధంగా నిర్మింపబడినారు అని ఈ మంత్రం చెప్తూ ఉంది.
హ్మ్. ఓకే.
దీన్ని బట్టి ఏం తెలుస్తుంది అంటే సృష్టి ఎప్పుడో ఆరంభమైందో మనకు తెలియదు నిజానికి, కానీ సృష్టి మాత్రం ఆరంభమైంది అంతే.
హ్మ్.
వస్తువు ఎప్పుడు తయారైందో మనకు తెలియకపోవచ్చు, కానీ ఆ వస్తువును తయారు చేసిన వాడు ఉన్నాడు, ఆ వస్తువు యొక్క ఆవిర్భావం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ సృష్టి ఆవిర్భావం గురించి మనకు ఈ ఉపనిషత్తు చాలా చక్కగా వర్ణిస్తూ ఉంది.
రైట్. సో ఉపనిషత్తు ఏం చెప్తుంది అనేది చాలా చక్కగా వివరించారు కదా గురువు గారు. అందులో ముఖ్యంగా పిల్లలకి సంబంధించి, చదువుకి సంబంధించి పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనేది ఈ ఉపనిషత్తులో సవివరంగా వివరించడం జరుగుతుంది. అందుకని ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి ప్రశ్నతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.